హాయ్ అందరికీ, welcome back to our channel Samhi Diaries. Recently మన ఛానల్లో సిక్స్ థౌసండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయింది. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Me encouragement ఇలానే ఉండాలని కోరుకుంటూ ఫ్యూచర్లో నేను ఇంకా మంచి వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. ఇన్ని రోజులు మన ఛానల్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉండే, బట్ యాక్టివ్గా లేకుండే, ఇప్పటి నుంచి యాక్టివ్గా ఉంటుంది. ఛానల్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో ప్లీజ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఈరోజు మేము ఫలక్నామాలోని స్వయంభుగా వెలిసి ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన బాల మల్లికార్జున స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఫలక్నుమా ప్యాలెస్ కట్టేటప్పుడు నిజాం రాజుకి ఈ మల్లన్న స్వామి గుట్టపై దర్శనం ఇచ్చారంట. ఫలక్నుమా అనగానే మనందరికీ ప్యాలెస్ గుర్తొస్తుంది కదా, ఆ ప్యాలెస్ని ఆనుకొని ఈ టెంపుల్ ఉంటుంది. అసలు ఈ టెంపుల్ ఉందనే చాలా మందికి తెలీదు. అలానే ఈ మధ్య ఫేమస్ అయిన కాళీమాత టెంపుల్కి కూడా జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఆ టెంపుల్కే మేము వెళ్తున్నాము. Okay, let's get into the vlog.
ఇప్పుడు మేము టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. మీరు చూడొచ్చు, ఈ temple exactly Falaknuma railway station road కి ఆపోజిట్ లో ఉంటుంది. ఇక మనము టెంపుల్ దగ్గరికి వెళ్దాము. ఎంట్రన్స్ లో కమాన్ ఉంటుంది. ఇక్కడే కొబ్బరికాయలు అమ్ముతారు. ఇక్కడే బైక్స్ కానీ కార్స్ కానీ పార్క్ చేసుకొని చెప్పలు కూడా ఇక్కడే పెట్టేయాలి. మల్లికార్జున స్వామి టెంపుల్ ఈ కొండ పైన ఉంటుంది. పై వరకు స్టెప్స్ ఉంటాయి. అక్కడ కనిపిస్తుంది రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఆ టెంపుల్ తర్వాత ఇంకాస్త పైకి వెళ్తే మల్లన్న టెంపుల్ వస్తుంది. మీకు ఎల్లమ్మ టెంపుల్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అదే ఫలక్నుమా ప్యాలెస్. ఈ టెంపుల్ కి రావాలి అంటే బస్సెస్ అండ్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. సికింద్రాబాద్ నుంచి బస్ లో రావాలి అనుకుంటే ఎయిట్ ఏ ఉంటుంది. అలాగే సికింద్రాబాద్, కాచిగూడ, లింగంపల్లి నుంచి ఎంఎంటిఎస్ ట్రైన్స్ అవైలబుల్ ఉంటాయి. మీరు చూడొచ్చు, కొండపై పచ్చని చెట్లతో చాలా బాగుంది. యాభై నుంచి అరవై మెట్లు ఎక్కిన తరువాత రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్ వస్తుంది. వేసే ప్రతి అడుగు మల్లన్న స్వామిని, ఎల్లమ్మ తల్లిని తలుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడే రైట్ సైడ్ లో కాళ్ళు కడుక్కోవటానికి వాటర్ ట్యాప్స్ ఉన్నాయి. పక్కనే మనకి ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఈ టెంపుల్ ని ఆనుకునే షెడ్ ఉంటుంది. మీరు చూడొచ్చు, ఇక్కడే భక్తులు బోనం తయారు చేస్తారు. ఇక టెంపుల్ లోపలికి వెళ్లి అమ్మవారిని దర్శించుకుందాం. టెంపుల్ ఆపోజిట్ లో ఉన్న శివలింగాన్ని నమస్కరించుకుని టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ అమ్మవారు మల్లన్న స్వామి వెలిసినప్పటి నుంచే ఉన్నారని ఒగ్గు పూజారులు చెప్తున్నారు. ఇంతకు ముందు చిన్న టెంపుల్ గా ఉండేదంట. పది సంవత్సరాల క్రితం ఇలా పెద్దగా కన్స్ట్రక్ట్ చేశారు. అమ్మవారు స్వయంభుగా వెలిసిన ప్లేస్ ఈ టెంపుల్ బ్యాక్ సైడే ఉంటుంది. దర్శనం తర్వాత అక్కడికి వెళ్లి చూపిస్తాను. ఆషాఢ మాసంలో గోల్కొండ బోనాలు చేసేటప్పుడు ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారంట. దసరా టైంలో జరిగే ఉత్సవాలప్పుడు ఘనంగా పూజలు నిర్వహిస్తారు. ఆ టైంలో వేల మంది భక్తులు పాల్గొంటారంట. ఆ సమయంలో కొండ కింద వరకే క్యూ లైన్ ఉంటుంది అంట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి అమ్మవారు వెలిసిన ప్లేస్ కి వెళ్తున్నాము. టెంపుల్ పక్క నుంచి బ్యాక్ సైడ్ నడుచుకుంటూ వెళ్తే అమ్మవారు స్వయంభుగా వెలిసిన ప్లేస్ ఇదే. ఇంతకు ముందు అమ్మవారు ఇక్కడే పూజలు అందుకునేవారంట. ఇక మనం మల్లన్న స్వామి దర్శనానికి వెళ్తున్నాము. వెళ్లే దారిలో చాలా విశిష్టమైన పుట్ట ఉండేదంట, కానీ ఇప్పుడు పుట్ట లేదు. ఇంకాస్త ముందుకు వెళ్తే బాల మల్లికార్జున స్వామి పాదాలు వస్తాయి. దీపం కూడా వెలిగిస్తారు, దర్శించుకోండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రాళ్ళని ఇలా పేర్చారు కదా, ఎందుకు ఇలా పేర్చారో నేను దర్శనం అయ్యాక చెప్తాను. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్తే ఉగాది రోజున ఇక్కడే గొలుసు తెంపటం ఈవెంట్ ఉంటుంది. ఆ ఈవెంట్ ని చాలా ఘనంగా చేస్తారంట. ఇప్పుడు మనం టెంపుల్ ముందుకి వచ్చాము. అక్కడ కనిపిస్తుంది ఫలక్నుమా ప్యాలెస్. దాని కాంపౌండ్ వాల్ కి ఆనుకునే టెంపుల్ ఉంటుంది. అక్కడ కనిపిస్తున్న పెద్ద కొండరాళ్ల మధ్యలోనే స్వయంభుగా మల్లన్న స్వామి వెలిసారంట. ఈ ప్యాలెస్ కట్టేటప్పుడు ఈ పెద్ద రాయిని తొలగించి విఐపి రూట్ వేద్దాం అనుకుని దానికి సంబంధించిన వర్క్ స్టార్ట్ చేశారంట. మీరు చూడొచ్చు, ఈ పెద్ద బండరాయిపై డ్రిల్లింగ్స్ కి సంబంధించిన మార్క్స్ ఉన్నాయి. ఆ సమయంలో నిజాం రాజు కల్లోకి ఈ మల్లన్న స్వామి ఈ కొండపై ఉన్నాను అని చెప్పాడంట. వెంటనే ఆ రాజు ఏడు బగ్గీల గుర్రాలపై ఇక్కడికి వచ్చి పరిశీలిస్తే ఈ గుహలో నుంచి వెలుగు కనిపించిందంట. ఇలా మల్లన్న స్వామి నిజాం రాజుకి దర్శనమిచ్చారు. అప్పుడు ఆ వర్క్ ఆపించి ఈ స్వామికి పూజలు నిర్వహించటానికి కొండపైకి వచ్చే గొర్రెల కాపర్లని పిలిచి ఇక్కడ పూజ కార్యక్రమాలు మీరు చేసుకుంటారా అని కోరగా వాళ్ళు ఒప్పుకోవటం, ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఆ కుటుంబం వారే పూజలు నిర్వహిస్తున్నారు. అప్పట్లో నిజాం రాజు కూడా ఫలక్నుమా ప్యాలెస్ నుంచి ఇప్పుడు మీరు చూస్తున్న మట్ల మార్గం ద్వారా వచ్చి మల్లన్న స్వామిని దర్శించుకునేవారంట. కానీ ప్రెసెంట్ అయితే ఫలక్నుమా ప్యాలెస్ నుంచి వచ్చే మార్గం క్లోజ్ చేశారు. ఆ ఆనవాళ్లు ఇప్పటికీ కూడా కనిపిస్తున్నాయి. ప్రతి ఉగాదికి ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణానికి సంబంధించిన పట్నాలు ఈ మండపంలోనే వేస్తారు. ప్రస్తుతానికి ఈ టెంపుల్ ని సండే అండ్ అమావాస్య రోజున ఓపెన్ చేస్తున్నారు. టైమింగ్స్ వచ్చేసి టెన్ టు ఫైవ్ పిఎం. ఇక మనం టెంపుల్ లోపలికి వెళ్లి మల్లన్న స్వామిని దర్శించుకుందాం. ఈ టెంపుల్ రెండు బండరాళ్ల మధ్యలో ఉంటుంది. ఇక లోపలికి వెళ్తే స్వామి వారిని చూసి నమస్కరించుకొని మనసులోని కోరికలు కోరుకుంటారు. ఎంతో మహిమ గల ఈ స్వామి ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల కోరికలు తీరుస్తూ బాలమల్లన్నగా ప్రసిద్ధి చెందారు. చాలా మంది పిల్లల చదువుల కోసం, ఆరోగ్యం బాగోలేని వారు, అలానే సంతానం కోసం ఎక్కువగా ఈ ఆలయాన్ని దర్శిస్తుంటారు. మీరు చూడొచ్చు, స్వామివారు కోరమీసాలతో కొమురెల్లి మల్లన్న స్వామి రూపంగా దర్శనమిస్తున్నారు. ఈ టెంపుల్ నుంచి బయటకి వస్తే కొబ్బరికాయలు కొట్టి మనసులో ఉన్న కోరికను కోరుకుంటారు. హైదరాబాద్ లో గాని తెలంగాణ పరిసర ప్రాంతాల్లో గాని మల్లన్న స్వామి వారు అమ్మవారు లేకుండా తన తల్లి అయిన పార్వతీదేవి సోదరి రేణుకా ఎల్లమ్మ తల్లితో వెలిసిన అద్భుతమైన ప్లేస్ ఇది. మీరు చూడొచ్చు, ఫలక్నుమా ప్యాలెస్ కాంపౌండ్ వాల్ పక్కనే ఉంది. టెంపుల్ ఆపోజిట్ లో చాలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఉగాది టైంలో అయితే ఇక్కడ జరిగే జాతరకి చాలా మంది వస్తుంటారు. ఈ జాతరలో అగ్నిగుండాలు ఈ ప్లేస్ లోనే అవుతాయి. స్వామివారి కళ్యాణంతో పాటు గొలుసు తెంపే ఈవెంట్ ఉంటుంది. ఇలాంటి చరిత్ర కలిగిన ఆలయాలను నలుగురితో పంచుకొని నెక్స్ట్ జనరేషన్ కి అందించాలని నా యొక్క చిన్న ప్రయత్నం. ఈ ఆలయానికి ఉన్న ఐదు వందల సంవత్సరాల చరిత్రని నన్ను ఇక్కడ వరకు రప్పించింది. ఈ కొండపై నాకు నచ్చిన ఇంకొక మంచి విషయం ఏంటి అంటే ఇక్కడంతా గ్రీనరీగా ఉండటం వల్ల ఎక్కడికో విలేజ్ కి వచ్చాం అనే భావన కలుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇలా రాళ్ళని ఒకదానిపై ఒకటి ఎందుకు పేరుస్తారంటే సొంత ఇల్లు కట్టుకోవాలి అనేవారు ఇలా పేరుస్తారు. అదే విధంగా దేవతలను లేదా పవిత్ర స్థలాలను గౌరవించే మార్గంగా కూడా చెప్తారు. ఇక్కడితో దర్శనం అయిపోయింది, మేము రిటర్న్ అవుతున్నాము.
ఇక్కడ నుంచి చూడొచ్చు, సిటీ వ్యూ చాలా బాగుంది. మీరు అమావాస్య లేదా సండే రోజులలో ఫలక్నుమా కాళీమాత టెంపుల్ కి వచ్చినప్పుడు తప్పకుండా ఈ మల్లన్న స్వామిని దర్శించుకోండి. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.